Hi hello welcome to Arunamadhari channel. చూస్తున్నారు కదా, దసరా అయితే వచ్చేసింది. సో పండగలన్నీ వస్తున్నాయి, శారీస్ కొనాలి కదా. సో శారీస్ కలెక్షన్ అయితే నేను తెచ్చేసానండి. ఫస్ట్ టైం యూట్యూబ్లో పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి మనకి మెహందీ కలర్ ఇంకా బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఇంకా బార్డర్ కలర్లోనే మనకి కొంగు ఇంకా బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చేసారనమాట. చాలా లైట్ వెయిట్ శారీ, బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది. శారీ కూడా చాలా పెద్దగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చాలాసార్లు ఇలాంటి కలర్ కాంబినేషన్లో దొరకవు కూడా మనకి శారీస్. ఇప్పుడైతే బాగుంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చూస్తున్నారు కదా, వచ్చేసి మనకి దీని రేట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. నాకు ఫైవ్ ఫిఫ్టీ అయితే పడింది. సో చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ శారీ అనమాట. పింక్ కలర్ శారీలో మనకి సిల్వర్ బార్డర్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇదైతే అంచు, ఇది పైన వచ్చే పార్ట్, ఇంకా ఇదైతే అంచు. ఇంకా మనకి పళ్ళు పార్ట్ కూడా చాలా మంచి లుక్ వచ్చిందనమాట. దానికి కొంగుకి డిజైన్ ఇవ్వడమే కాకుండా సిల్వర్ కలర్ కొంగు అయితే వచ్చేసింది మనకి. ఇంకా బ్లౌజ్ పైన కూడా చిన్న చిన్న ప్రింట్తోని చాలా బాగుంది. సో కలర్ వైజ్ కానీ వెయిట్ వైజ్ కానీ చాలా మంచి కలర్ అయితే ఉంది. వెయిట్ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుందన్నమాట, ఎక్కడికైనా క్యారీ చేసేయచ్చు. ఇది పార్టీ వేర్ శారీ. ఇది వచ్చేసి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఎక్కడికైనా కట్టుకెళ్ళొచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. దీని కొంగు లుక్ అయితే చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. సో దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. చాలా బాగుందనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా పెట్టేసేయచ్చు మనము. చాలా బాగుంది, లైట్ వెయిట్ శారీ కాబట్టి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి పార్టీ వేర్ కానీ, పార్టీ వేర్ వేసుకెళ్ళడానికి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి అన్నిటికీ కూడా చాలా మంచి లుక్ వస్తుంది కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ పళ్ళు పార్ట్ అయితే ఇంకా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మనకి. ఈ పళ్ళుకి వచ్చేసి కంప్లీట్గా డిజైన్ వచ్చేసింది చూసారా, అది మంచి లుక్ ఇస్తుంది అనమాట, గ్రాండ్ లుక్ ఇస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్ కూడా దానికి బార్డర్కి మ్యాచ్ అయ్యేలాగా చాలా మంచి బార్డర్ వచ్చింది బ్లౌజ్ కూడా. ఇంకా దీనికి వచ్చేసి మనకి టూ కలర్స్ అయితే నేను తీసుకుని వచ్చాను. టూ కలర్స్ కూడా టూ బండిల్స్ తెచ్చినా కూడా అయిపోలే అయిపోయినాయి అనమాట. ఇంకా వచ్చేసి ఈ టూ శారీస్ మాత్రమే మిగిలినాయి. ఇందులో వచ్చేసి మనకి టూ కలర్స్, ఈ పింక్ ఒకటి, ఇంకా ఈ గ్రీన్ కూడా ఒకటి అనమాట. ఈ రెండు కలర్స్ అయితే మనకి బాగా సేల్ అవుతున్నాయి. సో దీంట్లో కూడా మనకి సిల్వర్ బార్డర్ వచ్చేసింది. సేమ్ యాజ్ it is ఆ బ్లూ కలర్ పింక్ కలర్ ఎలా వచ్చిందో ఈ గ్రీన్ కలర్ కూడా సేమ్ యాజ్ it is అలాగే వచ్చేసింది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. చాలా బాగుంది, చాలా అందరూ కూడా చాలా బాగా లైక్ చేస్తున్నారు.
మీకు కనుక ఈ శారీస్ నచ్చితే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. సో ఈ ప్రైస్ అనేది రీజనబుల్గా ఉందా లేదా కూడా మీరు పెట్టండి మర్చిపోకుండా. సో ఈ శారీ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సో నేను ఫైవ్ హండ్రెడ్లో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, లైట్ వెయిట్ శారీ, డైలీ వేర్కి బాగుంటుంది. ఎక్కడికైనా జర్నీ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంది, మెత్తగా ఉంది శారీ కూడా. దీని బార్డర్ లుక్ వైజ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా లోపల చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ పార్ట్ పళ్ళు పార్ట్ కూడా చాలా బార్డర్ ఏ కలర్లో అయితే ఉందో ఆ కలర్లో అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీలో అయితే పడింది. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. కలర్ వైజ్ కూడా చాలా బాగుందనమాట. కాంబినేషన్ కూడా ఇంతకుముందు వేరే కలర్స్ వచ్చేవి, ఇదైతే దసరా స్పెషల్ అనమాట. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇందులో కూడా నేను వచ్చేసి కొన్ని కలర్స్ తీసుకుని వచ్చాను, అవైతే ఇవ్వండి, చాలా బాగున్నాయి. దీని కాస్ట్ అయితే ఇంత పడింది, ఫైవ్ ఫిఫ్టీ అయితే పడింది. సో ఇది రీజనబుల్గానే ఉందా లేదా అనేది, దీని కాస్ట్ ఇంతనే ఉంటుందా లేదా ఇంకా తక్కువ ఉండొచ్చా, నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ శారీస్ అయితే ఆల్రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి త్రీ కూడా త్రీ బండిల్స్ అయిపోయినాయి, మళ్ళీ కూడా తెప్పించాను. చూస్తున్నారు కదా, బార్డర్ అయితే బార్డర్ వైజ్ కూడా చాలా బాగుంది. శారీ మెత్తగా ఉందన్నమాట, చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను కూడా ఒక శారీ అయితే తీసేసుకున్నాను. సో మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్లూ కలర్ శారీ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ బ్లూ కలర్ శారీకి వైట్ కలర్ పైపింగ్ అయితే వచ్చేసింది కంప్లీట్గా. సో చూస్తున్నారు కింద కదా, కింద మనకి మంచి డిజైన్ అయితే వచ్చిందనమాట బార్డర్. సో చాలా బాగుంది శారీ అయితే. నాకు ఈ శారీకి మాత్రమే కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది అని అనిపించింది. ఏంటంటే నాకు ఇది వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీలో వచ్చిందనమాట శారీ. అదే మీషోలో అయితే త్రీ హండ్రెడ్లోనే ఉంది. సో చూస్తున్నారు కదా, దీనికి బ్లౌజ్ కూడా మనకి ఈ సైడ్ పైపింగ్ అనేది బ్లౌజ్కి కూడా వచ్చింది. కానీ నాకు ఎందుకో ఈ శారీకే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. సో మీ ఒపీనియన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకైతే చెప్పండి.